ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి అడ్వెంట్ గ్లోబల్ సొల్యూషన్స్ నుండి మనకి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఈ కంపెనీ వచ్చేసి మనకి హైదరాబాద్ లొకేషన్లో అయితే ఉండడం అనేది జరిగింది. software ట్రైనీ అనే డిసిగ్నేషన్స్తో ఫ్రెషర్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే ట్రైన్డ్ అయినటువంటి క్యాండిడేట్స్, సర్టిఫికేట్ కలిగినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారిని రిక్వైర్మెంట్ అయితే తీసుకోబోతున్నారన్నమాట. మనకి శాప్ అబప్ ట్రైనీగా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. సర్టిఫికేట్ ఉన్నటువంటి క్యాండిడేట్, శాప్ అబప్ మీద ట్రైన్డ్ అయినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. బీటీపీ మీద నాలెడ్జ్ అయితే ఉండాలనేసి తెలియజేస్తున్నారనమాట. అలాగే మనకి మరో రిక్వైర్మెంట్ వచ్చేసి నెట్ ట్రైనీగా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఎవరైతే సర్టిఫికేట్ ఇన్ నెట్ మీద కలిగినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. అజూర్ మీద మనకి అవగాహన అయితే ఉండి ఉండాలి. అలాగే మనకి షేర్ పాయింట్ సంబంధించి ట్రైనీ అనే డిసిగ్నేషన్స్తో మరో రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. షేర్ పాయింట్ మీద ట్రైనింగ్ చేస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సర్టిఫికేట్ అయితే ఉండి ఉండాలి. పవర్ ప్లాట్ఫామ్ సంబంధించి మనకి అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే ఎవరైతే బీటెక్లో సిఎస్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. రెండు వేల ఇరవై రెండు అలాగే ఇరవై మూడు పాస్అవుట్ క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటామనేసి తెలియజేస్తున్నారు. ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో నేరుగా వాక్ ఇన్ డ్రైవ్కి అయితే పిలవడం అనేది జరుగుతుంది. ఈ కంపెనీ వచ్చేసి మనకి హైదరాబాద్ కొండాపూర్ దగ్గర అయితే ఉందన్నమాట. మనకి షిఫ్ట్ టైమింగ్స్ అనేవి కూడా ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఫుల్ టైం ఎంప్లాయీగా వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా తీసుకోవడం అనేది జరుగుతుందనేసి తెలియజేస్తున్నారు. సో ఈ రిక్వైర్మెంట్ కోసం నేరుగా వాక్ ఇన్ డ్రైవ్ అనేది అవైలబుల్గా ఉంది. సో Hr యొక్క contact details and official mail I D and వారి యొక్క వెబ్సైట్ అనేది కూడా మనకైతే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో ఎవరికైతే ఈ ఈ రిక్వైర్మెంట్ మీద ట్రైన్డ్ అయినటువంటి క్యాండిడేట్స్, శాప్ అబప్ అలాగే నెట్ అలాగే షేర్ పాయింట్ మీద ట్రైన్డ్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం. కాంటాక్ట్స్ ద్వారా మీరు నేరుగా కమ్యూనికేట్ అవ్వచ్చు. అప్లికేషన్ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.